జీవం కలిగినటువంటి పరలోకమందున్న మా తండ్రి, ఈ ఉదయం సమయమందు మీ పాదాల దగ్గర సాగిలపడి నమస్కరించడానికి మీరు చూపించిన కృప, దయ, కనికరాలను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, మీరు ప్రేమించి ఈ రెండు దినాల దైవ సేవకుల కూడిక కొరకై మీరు ఏర్పరిచిన విధానం కొరకై మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రెండు దినాలు ప్రభా సేవకులమైనటువంటి మాకు కావలసినటువంటి ఆత్మీయమైనటువంటి ఆహారాన్ని మీరు ఇచ్చి ప్రభా మమ్మల్ని ధైర్యపరిచి, బలపరిచి, స్థిరపరిచినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలసినటువంటి దేహాలకి ప్రేమించి ఇచ్చినటువంటి ఆహారాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, చేసినటువంటి హస్తాన్ని, వడ్డించినటువంటి హస్తాన్ని, ప్రయాసపడినటువంటి ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి, దీవించండి. ప్రభా యొక్క బలాన్ని మీ రాజ్య వ్యాప్తి కొరకై ప్రభా మేము ఉపయోగించడానికి మీరు మాకు దైన కృపను అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాం. ప్రభా, ఈ యొక్క ఐక్యతను ఆశీర్వదించండి, దీవించండి. మీ రాకడ వరకు నమ్మకంగా మీ పనిలో మేము నిలిచి ఉండడానికి ప్రభా ఫలించినటువంటి కొమ్మగా యోసేపు జీవితం ఏ విధంగా ఉందో ఆ విధంగా మేము జీవించడానికి మీరు కృపను అనుగ్రహించమని, ప్రభా ఊటలో నిలిచినటువంటి వారంగా ఉండడానికి మీరు కృపను అనుగ్రహించమని, ప్రభా మా ఐక్యతను ఆశీర్వదించి దీవించి మీ నామాన్ని మహింపరచుకోమని మా ప్రభువును రక్షకుడు మీ ప్రియ కుమారుడు తిరిగి రానైనటువంటి ప్రభు యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
స్తుతించు నా ప్రాణమా, మహిమా హల్లెలూయా. స్తుతించు నా ప్రాణమా ప్రభు. బోలో ప్రభు యేసుక్రీస్తు వారికి, హోరేబు వాసుల ప్రభు యేసుక్రీస్తు వారికి హల్లెలూయా.
ఓ ప్రభువా, ఇది నీ కృపయే, గొప్ప క్రయము ద్వారా కలిగే. ఓ ప్రభువా, ఇది నీ కృపయే, గొప్ప క్రయము ద్వారా కలిగే. కృప ద్వారానే పాప క్షమాపణ రక్తము ద్వారానే కలిగే. కృప ద్వారానే పాప క్షమాపణ రక్తము ద్వారానే కలిగే. అపరాధముల నుండి విమోచన, అపరాధముల నుండి విమోచన యేసులో మనకు ప్రాప్తించే. యేసులో మనకు ప్రాప్తించే.
ఓ ప్రభువా, ఇది నీ కృపయే, గొప్ప క్రయము ద్వారా కలిగే. ఓ ప్రభువా, ఇది నీ కృపయే, గొప్ప క్రయము ద్వారా కలిగే. కృప ద్వారానే కలిగిన రక్షణ మానవులు సగా జాలరిలా. కృప ద్వారానే కలిగిన రక్షణ మానవులు సగా జాలరిలా. క్రియల ద్వారా కలుగలేదు, క్రియల ద్వారా కలుగలేదు. యేసు ప్రభుని వరమిది, యేసు ప్రభుని వరమిది. ఓ ప్రభువా, ఇది నీ కృపయే, గొప్ప క్రయము ద్వారా కలిగే. ఓ ప్రభువా, ఇది నీ కృపయే, గొప్ప క్రయము ద్వారా కలిగే. కృపతో మనలా పిలచెను ప్రభువు, పరిశుద్ధ పిలుపు ద్వారా. కృపతో మనలా పిలచెను ప్రభువు, పరిశుద్ధ పిలుపు ద్వారా. అపరిమిత సంకల్పము వలన, అపరిమిత సంకల్పము వలన మనమెరిగితిమి ధరలో, మనమెరిగితిమి.